Hi friends, Satyaprasad talks స్వాగతం. ఇప్పుడు మీరు చూడబోయేది ఆసియాలోనే అతి పెద్ద వంతెనగా గుర్తింపు పొందిన కొవ్వూరు రాజమండ్రి కలుపుతూ ఉభయ గోదావరి జిల్లాలకు మలిహారంగా ఉన్న రోడ్ కమ్ రైలు వంతెన. ఇది ఒక సుందర కట్టడం అని చెప్పొచ్చు. 50 వసంతాలు పూర్తి చేసుకుని 51 వసంతాలు అడిగిన ఈ వంతెన ఆసియా ఖండంలోని అతి పొడవైన రెండో రోడ్ కమ్ రైలు వంతెనగా చరిత్ర ఎక్కింది. 60 ఏళ్ల సామర్థ్యంతో నిర్మించిన ఈ బ్రిడ్జి మనుగడ రీత్యా బ్రిడ్జిపై భారీ వాహనాల రాకపోకలను నిషేధించారు. 1964లో అప్పటి మూడో పంచవార్షిక ప్రణాళికలో ఈ కొవ్వూరు రాజమండ్రి మధ్య బ్రిడ్జి నిర్మించడానికి నిర్ణయించారు. ఇది 1970లో నిర్మాణం ప్రారంభించి 1974 ఆగస్టు నెలలోకి ఈ వంతెన పూర్తయిందని చెప్తారు. 1974 నవంబర్ 23న అప్పటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ చేతుల మీదుగా ఈ వంతెనను ప్రారంభించారు. ఇది ఒక అపురూప కట్టడంగా మనం చెప్పుకోవచ్చు. Braithwaite Burley Jessop construction company ఆధ్వర్యంలో ఈ నిర్మాణం చేశారు. కింద వంతెన దిగువ భాగాన రైలు, పైన రోడ్ కమ్ రైలు వంతెన దీని ప్రత్యేకత. ప్రస్తుతం 50 ఏళ్ళు పూర్తి చేసుకుని 51 వసంతంలో ఈ వంతెన ప్రజలకు సేవలు అందిస్తుంది. చూశారుగా రైలు వెళ్ళే మార్గం ఎలా ఉందో. ఇది ఈ గోదావరి నది మీద ఉభయ గోదావరి జిల్లాలను కలుపుతూ ఏర్పడిన ఒక అద్భుతం అనే చెప్పొచ్చు. నేటికి సేవలు అందిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్.